ఏపీలో నామినేటెడ్ పోస్టులపై జరుగుతున్న చర్చకు తెరదింపారు సీఎం చంద్రబాబు. తాజాగా పలు కార్పొరేషన్లకు చైర్మన్ నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో మొత్తం ఇరవై మంది ఉన్నారు. అందులో టీడీపీ నుంచి పదహారు మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి పదవులు దక్కాయి. ఇటీవలే ఇదే అంశంపై సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎన్డీఏ కూటమి సమావేశం జరిగిన సంగతి తెలిసిందే. ఈ సమావేశంలో నామినేటెడ్ పదవులు చర్చించి తుది నిర్ణయం తీసుకున్నారు. కాగా జనసేన మాత్రం తమకు ఐదు నుంచి ఏడు పదవులు ఇవ్వాలని, తమకు మూడు పదవులు కావాలని సీఎం చంద్రబాబు కోరినట్టు తెలుస్తుంది. అయితే అనూహ్యంగా జనసేనకు మూడు, బీజేపీకి ఒక పదవి దక్కింది. ఇదిలా ఉంటే ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం పొత్తు ధర్మంలో భాగంగా పార్టీ గెలుపు కోసం పనిచేసిన వారికి ఈ జాబితాలో ప్రాధాన్యత ఇచ్చారు. Waqf Board Abdul Aziz, Sports Authority of Andhra Pradesh Animini Ravinaidu, A P Housing Board Battula Tattaiah Babu, A P schedule తెగల సహకార ఆర్థిక సహకారం Boragam Srinivasulu, A P Maritime Board Damacharla Satya, SEEDAP ఏపీలో ఉపాధి కల్పన మరియు సంస్థ అభివృద్ధి కోసం సొసైటీ దీపక్ రెడ్డి, ఇరవై point formula Lanka Dinakar, A P Markfed Karrothu Bangarraju, A P State Seeds Development Corporation Limited Manne Subbareddy, Andhra Pradesh Industrial Infrastructure Corporation Manthena Ramaraju, A P Padmashali సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ Nandam Abaddayya, A P Tourism Development Corporation Nukasani Balaji, A P S R T C chairman Konakalla Narayana, A P S R T C vice chairman P S Muniratnam, A P Urban Finance మరియు Infrastructure Development Corporation Peela Govinda Satyanarayana, Leather Industries Development Corporation Pilli Manikyalarao, A P State Consumer Protection Council Peethala Sujatha, A P సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధి సంస్థ తమ్మిరెడ్డి శివశంకర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల కార్పొరేషన్ తోట Mohan Sitaram Sudheer, Andhra Pradesh Trade Promotion Corporation Limited Vajja Baburao, A P Township మౌలిక సదుపాయాల అభివృద్ధి కార్పొరేషన్ వెనుములపాటి అజయ్ కుమార్.